మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, ఫిబ్రవరి మూడు, రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం: నేనెంతటి వాడను, నేనెంతటి వాడను. ఈనాటి వాక్య భాగంగా నిర్గమకాండం మూడవ అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనెను. నిర్గమకాండం మూడవ అధ్యాయము పదకొండవ వచనం. మానవ చరిత్రలో మోషే ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి. అయితే అతని జీవితంలో ఎక్కువ కాలం ఒక అనామకుడిగానే గడిపాడు. తన జీవితంలో మొదటి భాగాన్ని ఐగుప్తు రాజకుటుంబంలో వైభవంగా గడిపిన తర్వాత అతడు ఒక గొర్రెల కాపరిగా మారాడు. ఆ తర్వాత దేవుడు అతనిని ఒక గొప్ప పనికై పిలిచినప్పుడు అతడు వృద్ధుడై ఉన్నాడు. దేవుడు మోషేతో తన బ్రహ్మాండమైన శక్తి యొక్క ప్రత్యక్షత ద్వారా మాట్లాడాడు. ఒక పొద అగ్నితో మండుతున్నది, కానీ పొద కాలిపోలేదు. అయితే మోషే దేవుని పిలుపుకు ఫరో యొద్దకు వెళ్ళుటకు నేనెంతటి వాడను అన్న ప్రశ్నతో బదులిచ్చాడు. వాస్తవానికి అతడు ఒక నరహంతకుడు, దేశ బహిష్కృతుడు. నిర్గమకాండం రెండవ అధ్యాయము పదకొండు నుండి పదిహేను వచనాలు చదవండి. తన అశక్తత ఆధారంగా మోషే చెప్పిన సాకులను దేవుడు నేను నీకు తోడుగా ఉంటాను అని చెబుతూ అతని వాదనను త్రోసిపుచ్చాడు. నా జీవితంలో నేను అనేకసార్లు నా శక్తికి మించినట్లుగా కనిపించే పరిస్థితులను ఎదుర్కొన్నాను. అట్టి సమయంలో దైవిక కార్యాలను అద్భుతంగా నెరవేర్చిన ప్రజలు నాకు మొదట గుర్తొస్తారు. వారితో పోల్చుకున్నప్పుడు నేను మరింత నిరుత్సాహపడుతుంటాను. అయితే పరలోకం నుండి వచ్చే జవాబు ఎల్లప్పుడూ ఒకటే: నేను నీకు తోడుగా ఉంటాను. కనుక నేను ఎంతటి వాడనన్నది ముఖ్యం కాదు, నన్ను పిలుస్తున్న పరిశుద్ధుడైన దేవుడు ఎంతటి వాడన్నది ముఖ్యమని నేను అర్థం చేసుకున్నాను.
నేటి ధ్యానం. నేను అయోగ్యుడని అనిపించినప్పుడు దేవుని శక్తిని గుర్తు చేసుకుంటాను. ప్రార్థన. ప్రియమైన దేవా, మాకు తోడుగా ఉంటున్నందుకు కృతజ్ఞతలు. మేము సంసిద్ధంగా లేనప్పుడు నీ యందు విశ్వాసముంచి విధేయత చూపడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని పిలుపుకు అవునని చెప్పడానికి వెనుకాడుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు రాబర్టో ఫెర్నాండెజ్ ఎకోస్టా, ఫ్లాండర్స్, బెల్జియం. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.